Hello hi friends, అందరికీ నమస్తే. చూస్తున్నారు కదా, ఈరోజు అయితే పిల్లలు కప్పతల్లి ఆడారు. రూమ్లో అయితే ఎట్లా మెరుస్తున్నాయో చూపిస్తా చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వర్షం అయితే ఎట్లా పడుతుందో, ఇరుగా చంపుతుంది. మన వాళ్ళు పిల్లలు అయితే ఈరోజు కప్పతల్లి ఆట ఆడారు. వాళ్ళు ఆట ఆడమేందో కానీ వర్షం అయితే భలే కురుస్తుంది, బాగానైతే ఉరుముతుంది, వర్షం అయితే భలేగా కొడుతుంది. బయటనైతే ఎవ్వరు కూడా లేరు చూడండి, ఒక్కరు కూడా లేరు బయటనైతే. వర్షం అయితే భలే కొడుతుంది ఫ్రెండ్స్. పిల్లలైతే కప్పతల్లి ఆడినందుకైతే ఈరోజు అయితే వాళ్ళ శ్రమకు తగ్గిన ఫలితం అయితే దక్కింది. రైతుల బాధ అయితే తీర్చారు. ఉరుముతుంది చూసారా ఫ్రెండ్స్, ఎట్లా ఉరిమిందో మళ్ళీ ఒకసారి చూపిస్తుంది చూడండి. ఇంకా పిల్లలు చేసిన పనికి ఈరోజు అయితే రైతులకు శ్రమనైతే దక్కిందన్నమాట. చూడండి, వర్షం అయితే భలేగా కొడుతుంది ఫ్రెండ్స్. కంటిన్యూగా దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి అయితే వర్షం కొడుతూనే ఉంది, బాగా కొడుతుంది. ఎట్లా ఉరిమిందో చూడండి ఫ్రెండ్స్. వర్షం అయితే బాగా పడుతుంది, చూస్తున్నారు కదా. మా ఇంట్లో వాటర్ కూడా వచ్చినాయి అన్నమాట, బాగా వచ్చినాయి, చూపిస్తారు చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇగో బకెట్ కూడా ఎట్లా ఊగుతుందో చూడండి. వాటర్ తోటి వాటర్లో అయితే బకెట్ కూడా ఊగుతుంది. వర్షం అయితే బాగా కొట్టింది ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అయిపోయింది ఫ్రెండ్స్. ఇవన్నీ ఎత్తిపోయాలన్నమాట, వాటర్ అన్ని బయటికి ఎత్తిపోయాలి. ఇప్పుడు వాటర్ వెళ్ళట్లేదు ఇంట్లో నుంచి. మా పిల్లలు ఇలా కప్పతల్ల ఆట ఆడేందో కానీ వర్షం అయితే బాగా కొడుతుంది ఫ్రెండ్స్. వాళ్ళ ఆట వల్లనే అనుకుంటా దేవుడైతే వరుణదేవుడు కనికరించి ఇలా బాగా కొడుతుండు. కరెంటు కూడా రాలేదు ఇంతవరకు, వచ్చే అవకాశం అయితే అనిపిస్తలేదు ఫ్రెండ్స్. ఈ కష్టం అయితే ఎవరికి రాకూడదు ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్ అంత వాటర్ జామ్ అవ్వడం, ఎత్తిపోవడం, రాత్రిళ్ళు నిద్ర లేకుండా ఇబ్బంది పడడం అవుతుంది ఫ్రెండ్స్. చాలా కష్టం ఫ్రెండ్స్ ఇట్లయితే. ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఎత్తిపోసుకోవాలి. కరెంటు కూడా లేదు. చూస్తున్నారు ఎట్లా ఉరుముతుందో, కరెంటు కూడా లేదు, వచ్చే అవకాశం అయితే అనిపిస్తలేదు. మీ సైడ్ అయితే వర్షం ఎట్లా కొట్టిందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.